కనేకల్ మరియు బొమ్మనహాల్ మండలంలో గత రెండు రోజులుగా ఏమైతే ఈదురుగాలులు మరియు భారీ వర్షాల భారీ వడగళ్ళ వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలను చూసి విలపిస్తున్న రైతన్నలకు రాష్ట్రం ప్రభుత్వమే తక్షణ సహాయం అందించాలని చెప్పి రాయదుర్గం రైతు రక్షణ వేదిక తరపున, రాయదుర్గం భారత చైతన్య యువజన పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయాన్ని తెలుసుకున్న రాయదుర్గం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ కాలు శ్రీనివాసులు గారు వెంటనే అక్కడికి వెళ్ళి రైతులకు మనోధైర్యాన్ని కల్పిస్తూ, నేనున్నాను, మీకు ప్రభుత్వం తరపున పంట నష్టపరిహారం ఇప్పిస్తానని చెప్పడం చాలా శుభపరిమాణం. ఎందుకంటే ఇలా ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి లక్షల కొద్దీ ఖర్చు పెట్టి రైతులు పంట పొలాలను సాగు చేస్తుంటారు. వంద శాతం పంట చేతికొచ్చే సమయంలో వచ్చిన ఈ ఈదురుగాలులు, వడగళ్ళ వాన మిగిల్చిన విషాదం నుంచి రైతు కుంగిపోతుంటారు. అలాంటి టైంలో ప్రజాప్రతినిధి అక్కడికి వెళ్ళి వాళ్ళకి భరోసానివ్వడం చాలా చాలా హర్షించదగిన విషయము. ఈ విషయమై మేము కాలువ శ్రీనివాసులు గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. సార్, నేనున్నాను, మీకు ప్రభుత్వ ప్యాకేజీ ఇప్పిస్తానని మీరు భరోసా ఇచ్చారు, ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని చెప్పి నేతల మాటలు నీటి మూటలుగా మిగిలిపోరాదని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. అలాగే రాయదుర్గం మండలంలో కూడా కొన్ని చోట్ల గ్రామ దట్లలో కానీ ఆవుల దట్లలో కానీ ఏమైతే ఈదురుగాలులకి వడగళ్ళ వానలకి కొద్దిమంది మామిడి తోటలు కూడా నాశనం అవడం జరిగింది. అక్కడ మామిడి చెట్లు మామిడి చెట్లలోంచి ఇంకా పండు రెడీ కాకుండా ముందే మామిడికాయలు పడిపోవడం జరిగింది. కొద్దిమంది మొక్కజొన్న పంటలు కూడా నాశనం అవడం జరిగింది. వీరందరికీ ప్రభుత్వం తక్షణ సాయం కింద కొంత నగదును అందించి ఆ తర్వాత మిగిలిన అమౌంట్ ఇవ్వాలని చెప్పి రాయదుర్గం రైతు రక్షణ వేదిక తరపున, అలాగే భారత చైతన్య యువజన పార్టీ రాయదుర్గం తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయం జరిగిన వెంటనే స్పందించి రైతులకు మనోధైర్యాన్ని నింపిన కాలు శ్రీనివాస్.